తిరుగులేని మాటకు రామబాణం, సకల సుఖశాంతులకు రామరాజ్యం. రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. అందుకే తారక మంత్రమైన రామనామాన్ని అయోధ్యలో రామమందిర నిర్మాణం సందర్భంగా మనం పఠిద్దాం. పాట రూపంలో పాడుకుని ఆ శ్రీరాముని ఆశీస్సులు, అనుగ్రహాన్ని పొందుదాం. రామగానం చేయడానికి అమ్మ కొండవీటి జ్యోతిర్మయి గారు అయోధ్య వేడుకలో పాల్గొనడానికి మన TV9 స్టూడియోకి విచ్చేశారు. మా నమస్కారం అండి.
నమస్తే తల్లి.
ముందుగా ఒక అద్భుతమైన ఘట్టం అయోధ్యలో మనమంతా వీక్షించబోతున్నాం. ఈ సందర్భంగా ముందు ఒకరికొకరం శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి.
కొండ మీకు కూడా.
మీకు శుభాకాంక్షలు, మీ మనసులో కలుగుతున్న భావాల్ని.
సకృదేవ ప్రపన్నాయ తవ అస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్వ్రతం మమ. వేదం మొత్తం ఈ రామాయణమే. రామాయణమే వేదంగా దిగి వచ్చింది. ధర్మమే దిగి వచ్చిందంటే వేదమే దిగి వచ్చిందని అర్థం. అలాంటి క్రమంలో చక్కగా సంకీర్తన చేశాడు అన్నమయ్య. ఒకటే మాట ఎంత చక్కగా చెప్తాడు. రాముడీతడు లోకాభిరాముడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, కామించిన విభీషణుడు కాచిన వాడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, శ్రీదైవారిన ఎట్టి సీతారాముడీతడు, కోదండ దీక్ష గురుడీతడు, మోదమున అబ్ధియము మొనకు తెచ్చెనీతడు, పాదుకొని సుగ్రీవు పగదీర్చెనీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, కామించిన విభీషణు కాచిన వాడీతడు, రాముడీతడు రాముడీతడు సీతారాముడీతడు లోకాభిరాముడీతడు. మనం చెప్పే శుభాకాంక్షలు ఇవే. ప్రతి అంటే ఏ పాత్ర చదివినా కూడా మనకి శరణ పట్టడమే వస్తుంది తప్ప వేరే ఏమీ రాదు. అందుకని అన్నమయ్య కూడా ఎన్నోసార్లు ఎన్నోసార్లు పాడుతూ ఉంటాడు. రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ. ఇక్ష్వాకు వంశం కాదు, ఆ కాకుత్స వంశం అక్కడి నుంచి వచ్చావయ్యా, అసలు నీ వర్చ్యూ ఏంటి, నీ క్వాలిటీ ఏంటి, నీ వాల్యూస్ ఏంటి, ఎట్లా మేము అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకునేదేమీ లేదు, ఆచరించడం ఒకటే ఉందని చెప్తాడు రాముడు. ఒక చిన్న కాకి యందు చూపించినటువంటి ఒక కరుణరసం. అమ్మవారి వక్షస్థలాన్ని గీరుతున్నాడు కాకాసురుడు. నొప్పి పుడుతుంది కదా, ఆయన అక్కడ కూడా పెద్దగా ఏం కాకుండా ఇట్లా నెట్టి అట్ట పక్కకెళ్ళి పక్కకెళ్ళి శబ్దం చేయకు అట్లా. ఆయన కరుణని ఆ సీతమ్మ వారు తెలుసు లోపల హనుమంతులు వారికి చెప్తుంది, ఇట్ట చేశాడయ్యా రాముడు, ఎంత సున్నితమైన మనస్సు అయ్యింది. చూడ్డానికి గంభీరంగా ఉంటాడు కానీ ఎంత సున్నితమో దాన్ని చక్కగా చెప్పాడు అన్నమయ్య సంకీర్తనలో. రామభద్ర రఘువీర రవివంశ తిలక నీ నామమే కామధేనువు, నమో నమో రామభద్ర రఘువీర రవివంశ తిలక నీ నామమే కామధేనువు, నమో నమో రామభద్ర రఘువీర. ఇది రెండో చరణంలో వస్తుంది. మారీచ సుబాహు మర్దన తాటకాంతక దారుణ వీరశేఖర ధర్మపాలక కారుణ్యరత్నాకర కాకాసుర వరద కారుణ్యరత్నాకర కాకాసుర వరద సారెకు వేద విధులు జయవెట్టేరయ్యా రామభద్ర రఘువీర రవివంశ తిలక నీ నామమే కామధేను, నమో నమో రామభద్ర రఘువీర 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 రఘువీర.
నామమే కామధేనువు, అంతే కదా.
అంతే
ఆయన నామం చెప్పిస్తే చాలు, అన్నీ ఉన్నట్టే.
అంతే కదా. See, we are so calm when Rama is uttered. Rama అని అనంగానే అందరం కామ్ అయిపోతున్నాం, ఏం మాట్లాడట్లా. రామ్ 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 సీతారాం రామ్ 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 హరే రామ్ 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 సీతారాం రామ్ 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 హరే రామ్ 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 దీనబంధో రామ్ రామ్ దీనదయాళో రామ్ రామ్ దీనబంధో రామ్ రామ్ దీనదయాళో రామ్ రామ్ భక్తవత్సల రామ్ రామ్ భాగవత ప్రియ రామ్ రామ్
భక్తవత్సల రామ్ రామ్
భాగవత ప్రియ రామ్ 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 హరే రామ్ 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 హరే రామ్ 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 సీతారాం రామ్ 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 రామ్
సీతారాం రామ్ రామ్
రామ్ రామ్ రామ్ అయోధ్య రామ్ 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 అయోధ్య రామ్ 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 పట్టాభిరామ్ రామ్ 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 పట్టాభిరామ్ రామ్ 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 కోదండ రామ్ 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 కోదండ రామ్ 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 కళ్యాణ రామ్ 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 కళ్యాణ రామ్ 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 ఆనంద రామ్ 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 ఆనంద రామ్ రామ్ రామ్. చూడండి, మీకు కూడా కళ్ళు చెమరుస్తున్నాయి. ఎందుకు చెమరుస్తున్నాయంటే అందరి హృదయాల్లో తిష్ట వేసుకుని ఈ రాముడే ఉన్నాడు కనుక. సరయూ నదిలో మునిగినటువంటి ప్రతి ఒక్కరికి, ఆయనతో పాటుగా ప్రతి ఒక్కరికి మోక్షాన్ని ఇచ్చేసేట. వీళ్ళు రోజు నది స్నానానికి వెళ్ళేవారు. రాముడు, భరతుడు, లక్ష్మణుడు అందరూ కలిసి వెళ్ళేవారు. వాళ్ళతో పాటు చాలా మందికి వచ్చేవాళ్ళు. ఆ సరయూ నదికి అందరూ వెళ్ళి స్నాన జపాలు ఆచరించేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి ఈ రాముడు మొలక వేశాడుగా. మరి పవిత్రతే తానైనవాడు, పవిత్రమైన వాడు కాదు, పవిత్రతే తానైనవాడు. కాబట్టి ఆయన మునిగేట, వీళ్ళు కూడా మునిగేట. ఏంటి ఊరికనే ఇచ్చేసేట, ఏమి అసలు ఏమి అడగం కూడా అడగలే, అడగకుండా ఇచ్చేట. దాన్ని చెప్తున్నాడు. హరుని తారక బ్రహ్మ మంత్రమై అమరిన అర్ధము రాముడు, సురలగాచి అసురుల నడచిన సూర్యకులజుడు రాముడు, సరయునందును ముక్తి చోరలు జనుల కొసగెను రాముడు, హరి ఈతడు హర విరించుల కాది పురుషుడు రాముడు, దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు, జానకి పతి కొలువుడి, జానకి పతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు, దీనరక్షకు అఖిల వినుతుడు దేవదేవుడు రాముడు.
ఎన్ని చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పుకున్నా కూడా ఇంకా మిగిలిపోయే ఉంటాయి. అందుకే భవభూతి గారు కూడా ఒక మాట అంటారు, ఆయన రామాయణం రాయడం మొదలుపెట్టినప్పుడు, ఏమయ్యా మళ్ళీ రాస్తావు, ఎందుకు ఇట్లా రాస్తున్నావు, చాలామంది రాశారు కదా రామాయణం, మళ్ళీ నువ్వు రాయాల్సిన పని ఏంటి అంటే, ఇది నా తప్పు కాదయ్యా, రాముడు తప్పు. అయ్యో రాముడు ఏం తప్పు చేశాడా అనుకుంటాం మనం. ఆయన అన్నాడు, ఏం చేయను, ఎన్ని గుణాలు ప్రస్తావన చేసినా ఇంకా తరగట్లా,
ఇంకా ఏదో చెప్పాల్సింది మిగిలిపోతున్నట్టు అనిపిస్తుంది.
మిగిలిపోతాంది, మరి నా తప్పు ఎట్టవుద్ది, అది రాముడు తప్పు కాబట్టి నేను రాస్తా. అంటే ఎందుకు రాముడు నామం చెప్పుకోవాలంటే, ఎందుకు రోజు భోజనం చేయాలని ప్రశ్న రాలేదే? ఎందుకు భోజనం చేయాలి రోజు? హల్వా తింటే చచ్చిపోతాం గనక రోజు అన్నమే తినాలి, అందుకని రోజు రామనామమే చెప్పాలి. అందుకని నేను అన్నమయ్య కూడా చాలా అద్భుతంగా ఇంకో కీర్తనలో అంటాడు, కోదండధరుడు గురు కిరీటపతి పోదిక సురముని పూజితుడు ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు నీ దశ చూపులు నుంచి చెలియ. ఈ చరణంలో గొప్పదైన ఒక ఎపిటోమ్ ఏంటంటే గురు కిరీటపతి. ఎంత అద్భుతం అంటే ఈ మాట. ఈయన గురువా లేకపోతే అవతారమూర్తి అయిన శ్రీమన్నారాయణుడా? ఈ ప్రజలందరినీ కూడా ఆయన కిరీటం పెట్టుకోలేదట, ఆ కిరీటం మీద ఈ ప్రజలందరూ ఉన్నారట.
వాళ్ళందరినీ కాచడమే ఒక కిరీటంలా భావించిన వ్యక్తి.
ఆయన కిరీటంగా భావించాడట, అలా రాజ్య పరిపాలన చేశాడట. సీతమ్మను గురించి ఒక చాలా గొప్పదైన ఒక సిచ్యువేషన్ అన్నమాట. అంటే అయ్యవారు అమ్మవారి ప్రేమకు ఎట లొంగిపోతాడు, ఎట్లా చాలా ఆ బిడియంతో ఆయన కూడా ముడుచుకుపోతాడట. పరమానములోపలి సారపుచవి పరగిన దివిజుల భయహరము మరగిన సీతామంగళ సూత్రము ధరలో రామావతారం బితడు. మరగిన సీత మంగళసూత్రం, అత్యద్భుతమైన మాట అన్నమాట. అమ్మవారి మెడలో అయ్య అట్లా తాళి కడుతున్నట్ట, ఆ కనుచూపుతోనే ఆమె ప్రేమకు వశమైపోయి ఈ తాళి కట్టడం మర్చిపోయాట.
అగ్ని సూర్యచంద్రాదులు లేకుండా ఈ సృష్టి లేదు కదమ్మా. ఆ మూడింటి యొక్క కలయికే రామనామం. ఆ రామనామం చెప్తున్నప్పుడు మనకి ఎట్లుంటుంది? పులకించిపోతూ ఉంటాం. ఎందుకని? ఆ సృష్టిలో భాగంలో ఉన్న ఆ ఒక్కటే మనం గనక, ఆ ఒక్కటే మనం, రెండు కాదు ఇక్కడ, ఆ ఒక్కటే మనం. ఆ ఒక్కటి తెలుసుకోవడానికి బోల్డ్ జన్మలు ఎత్తుతూ ఉంటాం. అందుకని రామనామాన్ని రెగ్యులర్గా చేయడం అనే ప్రాసెస్ని మన పెద్దవాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, చేస్తూ కూడా వచ్చారు. అట్లా నాకు రెగ్యులర్గా అనిపించేది శ్రీరామ రామ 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 రామ్ శృంగార రామ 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 రామ్ శ్రీరామ రామ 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 రామ్ శృంగార రామ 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 రామ్ శ్రీరామ రామ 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 రామ్ శృంగార రామ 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 రామ్ శ్రీరామ రామ రామ
రామ రామ్ శృంగార రామ రామ
రామ రామ్ శ్రీరామ రామ రామ్ శృంగార రామ రామ్ శ్రీరామ
రామ రామ్
శృంగార రామ రామ్ శృంగార రామ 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 రామ్ అయోధ్య రామ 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 రామ్ శృంగార రామ రామ రామ్ అయోధ్య రామ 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 రామ్ అయోధ్య రామ రామ్ కోదండ రామ రామ్ అయోధ్య
రామ రామ రామ్
కోదండ రామ రామ్ కోదండ రామ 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 రామ్ పట్టాభిరామ రామ రామ రామ్ కోదండ రామ రామ రామ్ పట్టాభిరామ రామ రామ రామ్ పట్టాభిరామ రామ్ ఆనంద రామ రామ్ పట్టాభిరామ రామ్ ఆనంద రామ రామ్ ఆనంద రామ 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 రామ్ శృంగార రామ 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 రామ్ ఆనంద
రామ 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 రామ్
శృంగార రామ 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 రామ్ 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 రామ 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 ఇలా రే అంతా చెప్పుకోవచ్చు.
రామ రామ్ రామ రామ.
రామనామంలో ఉన్న మాధుర్యం ఒక తేనె తాగుతున్నాడు
చెప్తుంటేనే తెలుస్తుంది ఎంత మధురంగా ఉంటుంది అన్నది.
అంటే దానిని తాగటమే కానీ ఏమిటా టేస్ట్ అని అంటే నీకు నీకే తెలియాలి, ఎవరని చెప్పలేం.
అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టేస్ట్ కానీ మధురంగానే ఉంటుంది.
టేస్ట్ అంటే రామనామమే మధురం అని ఎందుకన్నామనంటే అది చెయ్యగా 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 అది నువ్వే అని తెలుస్తావు కదా, అందుకని అంత మాధుర్యం అయిపోతుంది అది.
అందుకే అంటారు పిబరే రామరసం.
ఎస్, చాలా. వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన. ఎన్ని చెప్పాలి, ఎన్ని పాడుకోవాలి, ఎన్ని పాడుకుంటే మన జన్మ ధన్యం అవుతుంది.
ఎన్ని పాడుకోవాలి,
అసలు ఎన్నొచ్చు పాడడానికి,
నిజమే, అదొక సముద్రం
సముద్రం. అన్నమయ్య రామాయణం రాశారు, ద్విపద రామాయణం అని రాశారు. అందులో చాలా వరకు బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు చక్కని సంకీర్తనలున్నాయి. అంటే రామాయణం దొరకలేదు, అక్కడక్కడ రేకులు పోయినాయి కదా, అక్కడ అక్కడ కీర్తనలు అక్కడ కీర్తనలు కలెక్ట్ చేస్తే మొత్తం బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు సంకీర్తనలు వచ్చేసాయి. ఏది సీతమ్మ వారికి ఆ చేయి ముద్రిక ఇవ్వడం కూడా ఆ ఘట్టం కూడా వచ్చేసింది. ఇది శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు నాకే అదనెరిగి తెచ్చితి అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకో రామ నిను బాసి నీ రామ నే చూడగనా రామమున నిను పాడే రామ రామయనుచూ ఆమెను సీతయని అప్పుడు నే తెలిసి నీ ముద్ర ఉంగరము నేనిచ్చి తిని ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు నాకే అదనెరిగి తెచ్చితి అవధరించవయ్యా ఇదే శిరసు మాణిక్య మిచ్చి పంపె నీకో. ఓ.
అంటే ఎన్ని పాడినా తనివి తీరుద్దా అసలు?
అది సరిపోదు.
మళ్ళా కొత్తగా ఏదో వినాలనిపిస్తుంది. ఇది కాదులే కానండి, ఎప్పటి నుంచో పాడుతున్నారు కదా ఈ రామనామము, ఇంకోటి ఏదన్నా పాడు. భజో సీతారాం భజో రాధేశ్యాం గోవింద గోపాల రామ హరే రామ్ కేశవ మాధవ రాధావల్లభ వరద నారాయణ రఘుపతి రామ్ గోవింద గోపాల రామ Hare Ram. This is only one pointedness అమ్మ. ఆ వన్ పాయింట్ కోసమే, అంటే ఉన్నది ఒక్కటే, రెండవది లేదు అని ఒప్పుకోనేంత వరకు రామనామం చెప్పిస్తాడు ఈ రాముడు. ఎంపిక లేకుండా ఎవరూ ఏది చేయలేం. ఏ పని చెయ్యాలన్నా ఆయన ఎంచుకుంటే అది కూడా ఒక ధర్మకార్యం, అది భగవత్ కార్యం. ఏదైనా కూడా ఎవరినైనా సరే ఎన్నుకుంటే జరుగుతాయి తప్ప లేకపోతే జరగవు. అందుకని ఆయన శరణు వేడాలి. శరణు వేడెద యజ్ఞ సంభవ రామ, శరణు వేడెద యజ్ఞ సంభవ రామ, అరసి రక్షించు మమ్ము అయోధ్య రామ, శరణు వేడెద యజ్ఞ సంభవ రామ, అరసి రక్షించు మమ్ము అయోధ్య రామ, శరణు వేడెద యజ్ఞ సంభవ రామ. ఈ కలియుగంలో జరుగుతున్న దురాగతాలు ఇన్నన్నీ కాదు, వాటన్నిటికీ ఒక పరిష్కారం మళ్ళీ ఆ రాముడొచ్చి అందరిలో దూరి అందరికీ ఆ కరుణ, ఆ ప్రేమ, ఆ సటిల్గా ఉండే ఒక హృదయం సంపూర్ణంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు అలాగా భావోద్వేగానికి గురవుతుంటే మీరు ఆ రాముణ్ణి ఎంతలా నమ్మారు, ఎంతలా ఆ రామనామాన్ని మీరు మీ అణువణువున నిక్షిప్తం చేసుకున్నారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతోంది.
అవును, రోజు.
ఇవాళ నేను అదృష్టవంతురాలిని, నాతో కూడా మీరు రామనామం జపింపజేశారు.
అయ్యయ్యో, చాలా సంతోషం.
చాలా సంతోషం. నరుడు నారాయణుడు అవ్వాలంటే ఎలా ఉండాలో చెప్పడానికి ఆ నారాయణుడే నరుడిగా వచ్చాడు, శ్రీరామచంద్రుడిగా వచ్చాడు.
వచ్చాడు.
ఆ శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం అంత గొప్పగా ఇవాళ మళ్ళీ పునఃప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంలో ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని చాలా విశేషాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.